సీయోను ప్రార్థనా మందిరం వారు నిర్వహించు యేసుక్రీస్తు రక్షణ సువార్త సభలు తేదీలు 2026 ఫిబ్రవరి 23, 24, 25, 26 తేదీలలో అనగా సోమ, మంగళ, బుధ, గురు వారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం 6:30. స్థలం సీయోను ఆవరణములో పెదలంక. ప్రారంభ ప్రార్థన పాస్టర్ I Vivek గారు. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ పీటర్ గారు, Shalom Grace Power Ministries, Vijayawada.
సర్వాంగ హోమముల కంటే బలులన్నిటికంటే దేవుడైన యెహోవాని పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో ప్రేమించుట, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుట.
పాస్టర్ ఎం దేవరాజు గారు, దైవశక్తి మినిస్ట్రీస్, అత్తిలి.
దేనికి మనము శబ్దం చేయాలి? దేనికి సౌండ్ చేయాలి? దేనికి మనము గలమెత్తాలి? దేనికి ఖర్చు పెట్టాలి? దేనికోసం మనము సమయాన్ని హెచ్చించాలి? దేవునిని మహిమపరచడానికి. ఈ సత్యం అర్థం కావాలి అందరికీ.
పాస్టర్ ఎర్నెస్ట్ పాల్ గారు, షాలము మినిస్ట్రీస్, మాచర్ల.
దైవజనుని గుండెలో ఉన్న వేదన ఏంటి? ఒక దైవజనుని గుండెలో ఉన్న భారం ఏంటి? ఒక దైవజనుడు దేనికోసం భయపడుతున్నాడు? గుండె నిండా ఏం భయం పెట్టుకుని మీ మధ్యలో సేవ చేస్తున్నాడు? సంఘం బాగా కానుకలు ఇయ్యట్లేదు, సంఘం నన్ను బాగా పోషించట్లేదు, ఈ భయాలు కాదు ఒక దైవజనుడికి ఉంది. ఆ దైవజనుని గుండెలో ఉన్న బాధ ఏంటంటే, మీరు తొలగిపోతారేమో, మీరు నిలబడరేమో, అంతము వరకు దేవుని కొరకు సాక్షులుగా మార్చబడరేమో, ఈ రోజున చేసిన పరిచర్య కొనసాగించరేమో, ఈ రోజున ఆత్మీయత రేపు ఉండదేమో. భయం. ఈ దైవికమైన భయముతో ఒక దైవజనుడు ప్రతి పూట నలిగిపోతున్నాడు.
పాస్టర్ జాయ్ గారు, Hosanna Pentecost Faith Church, Chilakalaguda.
దేవుని సన్నిధానంలో ఉన్న మనం, దేవుని సన్నిధానంలో ఉన్న మనం దేవునికి మనం ఎలా ఉండాలి తెలుసా? ఒక ఆశీర్వాదకరంగా సంఘానికి కాపాడేవారిగా ఉండాలి. కానీ సంఘానికి ఆశీర్వాదక అంటే ఔషధము అంటే మెడిసిన్ బాగు చేసేదా పాడు చేసేదా? మనం ఎలా ఉండాలి సంఘానికి?
పాస్టర్ బివి డేనియల్ రాజు గారు, ఇమానియల్ మినిస్ట్రీస్, కృత్తివెన్ను.
ఆయనతో సహవాసం కలిగిన వారు ఏది అడిగినా అది వారికి దయచేస్తాడు. ఆయనతో సహవాసం కలిగిన వారిని పరమునకు స్థానాన్ని కల్పించి ఆయన ఉండే రాజ్యంలో వారికి స్థానాన్ని కల్పిస్తాడు.
ఈ సభ జయకరముగా జరుగునట్లు ప్రార్థించండి, పాల్గొనండి. అందరికీ ఆహ్వానం. ఐఎఫ్జే అండ్ కలిదిండి, బంటుమిల్లి, కృత్తివెన్ను మండల దైవజనుల ప్రార్థనా సహకారంతో అందరికీ ప్రేమ విందు కలదు. ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ పి Yesubabu గారు మరియు పెదలంక శాంతినగర్ సంఘస్థులు. Cell number 8978828888.